ఈవిడ పేరు జానకమ్మ. జానకమ్మకు ఎవరూ లేకపోవడంతో తన పనులు తానే స్వయంగా చేసుకునేది. అడవికి వెళ్ళి కట్టెలు తీసుకువచ్చి వాటిని అమ్మి జీవనం కొనసాగిస్తూ ఉండేది. ఒకరోజు జానకమ్మ అడవికి వెళ్తుంది. దారి మధ్యలో కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇదంతా చూసిన కోతి తనకు సహాయం చేస్తుంది. తనకు సహాయం చేసిన కోతిని జానకమ్మ తనతో పాటే ఇంటికి తీసుకువెళ్ళి పెంచుకుంటుంది. ఇదంతా చూసిన ఊరి జనం, నీకే తినడానికి తిండి లేదు, మళ్ళీ నీకు కోతి కావాలా అని నవ్వుకుంటారు. అందుకు జానకమ్మ బాధపడి ఊరి జనం మాట లెక్క చేయక జానకమ్మ ఆ కోతిని పెంచుకుంటుంది. కోతి రాకతో జానకమ్మ జీవితంలో ఎవరూ లేరు అనే భావం నుంచి బయటపడుతుంది. రోజు జానకమ్మతో పాటు ఆ కోతి కూడా అడవికి వెళ్ళేది. తనకి సహాయం చేస్తూ ఉండేది. ఇలా కొన్ని నెలలు గడిచిన తర్వాత జానకమ్మ అనారోగ్యానికి గురవుతుంది. రోజులు గడుస్తున్న కొద్దీ జానకమ్మ దాచుకున్న ధనం అయిపోతుంది. ఇంకా కొద్ది రోజుల్లో ఇంట్లో ఉన్న సరుకులు మొత్తం అయిపోతాయి. తినడానికి ఏమీ ఉండవు. ఇప్పుడు నేను బయటికి వెళ్ళే పరిస్థితి కనిపించడం లేదు. నిన్ను తీసుకువచ్చినప్పుడు ఈ ఊర్లో వారందరూ ముందే చెప్పారు, నీకే తినడానికి లేదు, కోతి అవసరమా అని. కానీ నేను వారి మాటలు వినలేదు. నన్ను క్షమించు అని అడుగుతుంది. జానకమ్మ మాటలు విన్న కోతి తన బాధను అర్థం చేసుకుని తన దగ్గర నుంచి అడవిలోనికి వెళ్ళిపోతుంది. కట్టెల కోసం వెతుకుతున్న కోతికి ఒక చెట్టుకు చాలా పండ్లు కనిపిస్తాయి. ఆహా, ఈ చెట్టుకు ఇన్ని కాయలున్నాయా? కట్టెలు రేపు తీసుకోపోవచ్చులే, ఈరోజు ఈ కాయలను తిని ఇంటికి తీసుకువెళ్దాం అని చెట్టు దగ్గరికి వెళ్ళబోతుంది. ఇంతలో ఆ చెట్టు కింద ఒక దొంగవాడు అటు ఇటు చూసి చెట్టుకి అడ్డగా ఉన్న ముళ్ళ పొదలు తీసి చెట్టు కింద ఉన్న గుహలోనికి వెళ్తాడు. ఇది చూసిన కోతి ఆ దొంగ వెనకాల చిన్నగా లోపలికి వెళ్తుంది. ఆ దొంగ దాచుకున్న బంగారంలోంచి ఒక మూట ఆ దొంగకు తెలియకుండా ఇంటికి తీసుకువచ్చి జానకమ్మకు ఇస్తుంది. ఆ సంచి చూసిన జానకమ్మ, అయ్యో, దీనిలో బంగారం ఉందే, ఎవరో పోగొట్టుకుని ఉంటారు, ఎవరైనా అడిగితే ఇద్దాంలే అని ఆ సంచిని దాచేస్తుంది. రెండు రోజుల తర్వాత జానకమ్మ, ఇంట్లో తినడానికి ఏమీ లేవు, ఒక పని చేస్తాను, ఈ సంచి గురించి ఎవరూ అడగలేదు సరికదా, దీని గురించి మాట్లాడిన వారు కూడా ఎవరూ లేరు, అందుకే నాకు ఇంకో దారి కనిపించడం లేదు. ఈ సంచిలోంచి ఒక ఉంగరం తీసి దాన్ని నమ్మి ఇంట్లో కావలసిన సరుకులు తీసుకుని వస్తాను, ఈలోగా ఎలాగో నా ఆరోగ్యం కుదుట పడుతుంది అనుకుని జానకమ్మ ఆ ఉంగరాన్ని మార్వాడికి అమ్మడానికి వెళుతుంది. సేటు, ఈ ఉంగరం తీసుకుని నాకు కొంచెం డబ్బులు ఇవ్వు అని అడుగుతుంది. ఇంతలో ఆ షాపు దగ్గరికి పోలీసులు వస్తారు.
జానకమ్మ చేతిలో ఉన్న ఉంగరం చూసి, అరే ఇది మన ఊరి జమీందారు గారి ఉంగరం, ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది? అంటే ఆ బంగారం దొంగతనం చేసింది నువ్వా? పద పోలీస్ స్టేషన్కి. అయ్యో నేను చెప్పేది కాస్త వినండి, ఇది నేను దొంగతనం చేయలేదు. నేను పెంచుకుంటున్న కోతి కొద్ది రోజుల క్రితం తీసుకువచ్చి నాకు ఇచ్చింది, నన్ను నమ్మండి అని ఎంత చెప్పినా వినకుండా జానకమ్మను స్టేషన్కి తీసుకువెళ్తారు. అరే ఇదేంటి నా పరిస్థితి ఇలా అయింది, ఇప్పుడు నేను ఏం చేయాలి అని బాధపడుతుంది. ఇదంతా చూసిన కోతి ఇంట్లో ఉన్న బంగారం మూటను తీసుకువచ్చి పోలీసులకు చూపిస్తుంది. కోతి చేతిలో బంగారం చూసిన పోలీసులు, అరే ఇది జమీందారు గారి బంగారం కదా, పద వెళ్ళి తీసుకుందాం అని కోతి దగ్గరికి వెళ్తారు. కానీ కోతి వాళ్ళకి చిక్కకుండా అడవిలో దొంగ బంగారం దాచుకున్న గుహ దగ్గరికి వెళుతుంది. గుహలోనికి వెళ్ళిన పోలీసులు, అరే ఇదంతా బంగారం, మన ఊరిలో పోతున్న బంగారం, ఇంత బంగారం ఇక్కడ ఎలా ఉంది? ఈ కోతి మనకు పెద్ద దొంగనే పట్టించింది. సరే మనం వెళ్ళి ఈ చెట్టుకు కాస్త దూరంలో నిలబడి దొంగ వచ్చే వరకు చూద్దాం అని పోలీసులు అక్కడే దాక్కుంటారు. ఇంతలో దొంగ రానే వస్తాడు. గుహలోనికి వెళ్ళిన దొంగని చూసిన పోలీసులు ఆ దొంగని బంధించి స్టేషన్కు తీసుకువెళ్తారు. జానకమ్మను దొంగతనం చేయలేదు అని వదిలేస్తారు. అంతేకాదు కోతి చేసిన పనికి కొంత ధనం కూడా జానకమ్మకు ఇస్తారు. ధనం తీసుకున్న జానకమ్మ, అప్పుడు నా ప్రాణాలు కాపాడావు, ఇప్పుడు నా పరువు కాపాడావు, నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను, పద మన ఇంటికి వెళ్దాం అని వెళ్ళిపోతారు. జరిగింది తెలుసుకున్న జమీందారు జానకమ్మ దగ్గరకు వచ్చి, చూడు జానకమ్మ, ఇక నుంచి నీకు కావాల్సినవన్నీ నేనే చూసుకుంటాను, నువ్వు అడవికి కట్టెల కోసం వెళ్లాల్సిన పని లేదు అని అంటాడు. అందుకు జానకమ్మ జమీందారుకు కృతజ్ఞతలు తెలిపి సంతోషిస్తుంది.